నెల్లూరు గణేష్ ఘాట్ను అభివృద్ధి చేసేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సమీపంలో శనివారం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నుడా కార్పొరేషన్కు సంబంధించిన నిధులతో ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నామన్నారు. గ్రామ దేవత తెప్పోత్సవానికి సంబంధించి భవిష్యత్తులో 7.5 కోట్ల రూపాయలతో సంబంధించి చెరువు వద్ద మెట్లను ఆధునీకరిస్తున్నామని అన్నారు.
నిమజ్జనానికి ఘాట్ ఎంతోమంది సహాయ సహకారాలతో, ముఖ్యంగా చెప్పాలంటే విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వాళ్ళ చొరవతో ఒక చక్కటి గణేష్ ఘాట్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిమజ్జనం ఏర్పాట్ల మీద ముందస్తుగానే అధికారులతో సమీక్ష పెట్టాలా, ఆ సమీక్షలో గణేష్ ఉత్సవ సమితి చేసిన సూచనల్ని అధికారులంతా కూడా నోట్ చేసుకుని కాస్త ముందుగా ప్రారంభించాలా అన్న ఉద్దేశంతో ఈ సమీక్ష పెట్టడం జరిగింది. మళ్ళీ ఏదైతే ఆ వినాయక చవితికి ఒక 10 రోజుల ముందు విస్తృతంగా ఆ రోజైతే అన్ని శాఖలతో, ఈ రోజైతే ఇరిగేషన్ శాఖ, విద్యుత్ శాఖ, ముఖ్యంగా కార్పొరేషన్ విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నగర కార్పొరేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలా. ఎందుకంటే ఈ యొక్క కార్పొరేషన్ నిధులు కానీ కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారం కానీ దీంట్లో ఎంతో ఉంది. అదేవిధంగా ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి కొన్ని సూచనలు చేసింది. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి మరో రిక్వెస్ట్ అడిగారు. కార్పొరేషన్లో ఇప్పటికే నిధులు చాలా ఇబ్బందికరంగా ఉంది, అందుకే కార్పొరేషన్ ఎత్తిన ఆ భారం పడకూడదని చెప్పని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో, నుడా వీసీ గారితో ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. దాదాపు 80 లక్షల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే ఆ సెంట్రల్ లైటింగ్ చేయాలంటే నాకున్న పరిజ్ఞానం మేరకి ఒక 15 కోట్ల రూపాయలు నిధులు అవసరం. అమృత్ పథకం వల్ల అది సాధ్యమవుతుంది. గతంలో ప్రయత్నించాం. ఆ 16 నెలలు నేను అధికారం దూరంగా జరగటం, ఆ తర్వాత నిధులు ఆగిపోవటం అందరికీ తెలిసే. ఇప్పుడు మళ్ళీ పొంగూరు నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు దీని మీద ప్రత్యేక చొరవ తీసుకున్నారు. తప్పకుండా ఆ 15 కోట్ల నిధులు విడుదల చేయిస్తాను. గణేష్ ఘాట్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని పొంగూరు నారాయణ గారు హామీ ఇచ్చి ఉన్నారు. వచ్చే సమీక్షలో పొంగూరు నారాయణ గారు కూడా ఆహ్వానించి వీలైతే వారి చేత ఆ రోజే అధికారికంగా ఒక ప్రకటన కూడా జారీ చేసేదానికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితితో కలిసి శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని మాట చెప్తూ ఉన్నా. ఈ సంవత్సరం ఇందాకే చెప్పాను, 8 లక్షలతో ఆ యొక్క ఐమాక్స్ లైట్ల కోసం కమిషనర్ గారు చెప్పిన వెంటనే టెండర్లు పిలిచారు. ముజాహిద్దీన్ గారు 7 డేస్లో టెండర్స్ కాబట్టి ఈరోజు 19th కాబట్టి తొందరగా టెండర్లు కంప్లీట్ చేసి కాంట్రాక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తే నెల టైం కరెక్ట్గా సరిపోతుంది మనకి, 27 to 27 కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకోండి. అవసరమైతే మిగతా 1-2 రోడ్లలో సెంట్రల్ లైటింగ్ పని జరుగుతున్నాయి, కావాలంటే దాన్ని తాత్కాలికంగా ఆపివేసి మీరు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని చేయాలని కోరుకుంటున్నా. ఇక రెండోది అతి ముఖ్యమైనది, 80 లక్షల రూపాయలు నిధులు ఈరోజు నుడా ద్వారా విడుదలవుతున్నాయంటే దానికి కారణం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఆనాడు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19లో ఆ రోజు పొంగూరు నారాయణ గారు, మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, అన్నిటికీ మించి కేంద్రంలో మా పెద్దాయన వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ చొరవ తీసుకుంటే క్షేత్రస్థాయిలో ఉదయం రాత్రి నిలబడి పనులు వేగవంతంగా చేయించింది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఎవరు అవునన్నా కాదన్నా దీన్ని అందరూ అంగీకరించాలా? ఒక్కసారి అందరూ చప్పట్లతో కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుకుంటూ, అదేవిధంగా వారికి మరో అదృష్టం దక్కింది. నిజంగా నేనైతే అదృష్టంగానే భావిస్తున్నా. గణేష్ ఘాట్ 80 లక్షల రూపాయలతో గణేష్ ఘాట్ కరెంటు సౌకర్యం కావాలని అడిగిన వెంటనే రెండో మాట మాట్లాడకుండా అధికారులకు ఆదేశాలు ఇచ్చి వీసీ గారితో మాట్లాడి చొరవ తీసుకున్నారు. అది వారే ఇప్పుడు ప్రకటిస్తారు. ఈ సంవత్సరం గణేష్ ఘాట్లో నుడా యొక్క పాత్ర అత్యంత అధిక ఉండే విధంగా ఉండబోతుంది తెలియజేస్తూ, ఇక ఇరిగేషన్ మిగతాది మా కార్పొరేషన్ అధికారులు చురుగ్గా ఉంటారు, వారికి చెప్పాల్సినంత అవసరం లేదు. వారు అన్ని విషయాలు కూడా ఒక వారం ముందు మాట్లాడుకుంటాం, అన్ని క్లోజ్ అవుతాయి. విద్యుత్ శాఖ అధికారులు అదే పరిస్థితి. కాదంటే ప్రతిసారి కూడా మాకు ఒక డిపార్ట్మెంట్తో సమస్య వస్తూ ఉంది. ఇరిగేషన్ అధికారులకి నేను ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చి ఈరోజు సాయంకాలం లోపే సురేందర్ రెడ్డి గారితో మాట్లాడమని, రేపో ఎల్లుండో ఓన్లీ ఇరిగేషన్ అధికారులు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీతో కలిసి వారికి ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసి అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం ఏదైతే అన్ని పార్టీలు కలిసి చేయాల్సిందే, దాంట్లో అనుమానం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ పరంగా ఆ చెప్పే హక్కు నాకుంది కాబట్టి ఈ డివిజన్ అధ్యక్షుడు ఉచ్చూరు సురేష్ బాబుకి, అదేవిధంగా కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియకి, అందరికి కూడా ఈ డివిజన్ నుండి నాయకులందరికీ కూడా చెప్తున్నా, ఈ పనులన్నీ కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితితో కలిసి మీరు కోఆర్డినేట్ చేసుకోవాలని డివిజన్లో ఉండే బీజేపీ జనసేన నాయకులను కోరుతూ, అదేవిధంగా అన్ని పార్టీ నాయకులు కూడా పార్టీలకు అతీతంగా దీంట్లో పాలుపంచుకోవాలని, ఈసారి గణేష్ ఉత్సవాలు అద్భుతంగా అద్భుతంగా జరిపి ఏదైతే 80 లక్షల పనులు కాస్త ఆలస్యం అవుతాయి, కానీ గణేష్ నిమజ్జనం లోపే దాన్ని శంకుస్థాపన చేసుకుని పనులైతే ఖచ్చితంగా ప్రారంభించే ప్రయత్నం చేస్తాం. కార్తీక దీపోత్సవ సమయానికి గణేష్ ఘాట్ కాశీ ఘాట్ ని తలపించే రీతిలో తీర్చిదిద్దేదానికి అటు నేను కానీ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు, ముఖ్యంగా మా కమిషనర్ నందన్ గారు, కాస్త కార్పొరేషన్ నిధులు ఈ మధ్యకాలంలో ఉండేని మేము లాగేసాం. ఆ రోడ్లు ఏడకాలువలు ఆడని చెప్పని ఏది ఏమైనా మనస్ఫూర్తిగా నేను ఊహించలా, కల్లో కూడా ఊహించలా. అడిగిన వెంటనే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ గణేశుడు ప్రత్యక్షమై చెప్పాడా అన్నట్టు 80 లక్షల రూపాయల పనులు 2 రోజుల్లో ఆమోదింపజేశాయంటే ఇది మామూలు విషయం కాదు. అయితే శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడితో పూర్తి కాలేదు, ఆమోదించారు. టెండర్లు పిలవాలా, కాంట్రాక్టర్ రావాలా, పనులు స్టార్ట్ చేయాలా, పనులు పూర్తి చేయాలా, వీటన్నిటికి కూడా మీరే బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా 15 కోట్లు కూడా నాకే పెట్టాలని ఉంది. కానీ ల్యాండ్లో చూస్తున్నాం, 2027 మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకైతే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, వారిని ముందే అడిగాను, ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయి ఆ కింద దానికి వేసాం, దాన్ని కొంచెం పైన వేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా. అదే రకంగా నుడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం క్యాంప్సం చేయించున్నాం, అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం. ఇదేదో వాలిపోయి ఉంది, నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు శాసనసభ్యులు కాబట్టి. ఆ రోజు కూడా ఇది కట్టే రోజు ఆయన అడిగాను. అక్కడ ఇల్లు లేపేటప్పుడు ప్రతిరోజు ఆయనతో మాట్లాడేవాడిని, పలాని సుబ్బమ్మ ఇల్లు పూర్తిగా తీసేయాలి సీదర్, ఆమె నీ పేరు చెప్తుంది, ఏం చేయమంటావు అంటే, ఆమె పేరు సుబ్బమ్మ కాదులేండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే గురువు పంజే గురువు పూర్తిగా కొట్టబాకు, కొంచెం కొట్టు అన్నాడు. అప్పుడు నేనేం చెప్పాను తెలుసా, ఆయన చెప్పలే నా పేరు చెప్పమని, మీ ఎమ్మెల్యే గారు చెప్పారమ్మా నీ ఇల్లే తాకటం లేదని చెప్పాను నేను. అంటే అతనంటే అంత గౌరవం నాకు. ఏదైనా పార్టీ ఎక్కడున్నా లాస్ట్కి ఒకే పార్టీలో గెలుచుకున్నానండి, ఎటు తిరిగి ఎటు తిరిగి ఎటు తిరిగి ఎక్కడికి వచ్చి ఉందనం. అట్లా అతనిలో ఎప్పుడు పని చేయాలని ఒక తపన, అన్నిటికన్నా అతనిలో క్రమశిక్షణ, చెప్పిన టైం. నాకు కూడా నందమూరి బాలకృష్ణ లాగా ఆయనలాగా మెయింటైన్ చేయాలనుకున్నా, ఈ జన్మకైతే చేయలేదు. సీతారెడ్డిలా చేయాలనుకున్నాక ట్రై చేస్తున్నా. నా సోదరులందరూ కూడా రేపు కార్తీక మాసానికి చంద్రయ్య గారు ఏ రోడ్డు బాగలేదో, ఎమ్మెల్యే గారు ఏం చెప్తారో, ఎక్కడ పగిలిపోయిందో చాలా శుభ్రంగా ఉండాలి. ఆయన ఎంత అందంగా ఉన్నాడో అంత అందంగా రోడ్లు రావాలి, ఓకేనా? ఎక్కడ మిస్ కాకూడదు. చేద్దాం, టెండర్లు పిలుద్దాం, డబ్బులు వస్తాయి, రాకుండా ఎక్కడ పోతాయి, ఏ ఇబ్బంది లేదు, ఏదైనా చేద్దాం. ఇక్కడ బాగలే, నేను చూసా ఒకరోజు నైటు ఎమ్మెల్యే గారు ఏది చెప్తే నన్ను అడగబడలే మీరు.
శ్రీధర్ రెడ్డి గారు ఏది మీకు నూడాకు ఫోన్ చేస్తే మీరు డైరెక్ట్గా చేసేవచ్చు. ఆయన ఎమ్మెల్యే కాదు, నుడాకు చైర్మన్ కూడా అనుకోవచ్చు, దాంట్లో నో డౌట్. ఎప్పుడు కూడా ఏది కూడా ఒక్క మాట మా శ్రీధర్ చెప్తే చేసి తీరుతాను, దీన్ని బ్రహ్మాండంగా చేసి ఆయనకి అంకితం చేస్తాను కూడా తెలియజేస్తాను.
వారం అవసరం లేదు దానికి చంద్రయ్య గారు, మీరు ఎస్టిమేషన్ రెడీ చేశారు కదా, ఇక్కడి నుంచి పోయిన తర్వాత వీసీ గారిని అడగండి, ఎమర్జెన్సీ సార్ అని చెప్పండి, వచ్చేస్తున్న ఉత్సవాలు అని చెప్పండి, వెంటనే అప్రూవ్ చేస్తారు వాళ్ళు. చైర్మన్ గారికి ఒక మాట చెప్పి సాయంకాలం టెండర్లు పిలిచి, అంతే కదా. నైట్ ఎంత పొద్దుపోయినా మీ కాల్ కోసం వెయిట్ చేస్తుంటా, ఎందుకు అయిపోద్ది ఈరోజు, టైం వేస్ట్ ఎందుకా, టైం వేస్ట్ ఎందుకా.
ఈ రోజున కాదు, రేపు.
సంతోషం ఏంటంటే 80 లక్షలకి ఆనందపడ్డాను నేను. కుడివిస్తే పండగ అనుకునే మెంటాలిటీ. 80 లక్షలు కాకుండా మరో 7.5 కోటి వచ్చే సంవత్సరం లోపు చేస్తానని చెప్పాడంటే ఇది నిజంగా మా ఎవరు కృషి కాదు, ఆ గణేశుడి ఆశీస్సులు శ్రీనివాసరెడ్డి లభించాయి. కాబట్టి గణేశుడి ఆశీస్సులతో, ముక్కోటి దేవతల ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారి ఆశీస్సులతో, ప్రజలందరి ఆశీస్సులతో, మాలాంటి వాళ్ళ శ్రేయోభిలాషులతో భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వాళ్ళు పోవాలని గణేష్ ఘాట్లో మనసా వాచ కోరుకుంటూ ఈ యొక్క టెండర్లు సాయంకాలం కంప్లీట్ చేసి కొంచెం చెప్పండి చంద్రయ్య గారు.
నాకు దేవుడు అంటే చాలా భక్తి, అది ఓకే. ఇంకోటి సీతారెడ్డి అంటే చాలా ఇష్టం, దానికోసంగా నేను ఈ పనులన్నీ చేస్తున్నాను. ఒకవేళ ఈరోజు కాకపోయినా రేపు పని పిలుస్తాం. మొన్న 1.5 కోటి చెప్పావు, ఇమ్మీడియట్గా పిలిచాను.
ఈ గణేష్ ఉత్సవాలు అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా నెల్లూరు నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు రానున్న నెలలో జరపడానికి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు సమన్వయంతో పనిచేస్తామని చెప్పి, ముఖ్యంగా నగర కార్పొరేషన్ నుంచి ఇప్పటికే హైమాస్ట్ లైట్స్కి టెండర్స్ కాల్ఫర్ చేశారు, త్వరలో పనులు ప్రారంభిస్తారు. అదేవిధంగా పోలీసు వారు మరియు మున్సిపల్ కార్పొరేషన్ వారి యొక్క సమన్వయంతో ఆల్రెడీ 300 సీసీ కెమెరాలకి 3 కోట్ల రూపాయలతో టెండర్స్ పిలవడం జరిగింది. అందులో ఖచ్చితంగా కొన్ని కెమెరాలు ఇక్కడ పోలీసు వారి సూచనల మేరకు ఏర్పాటు చేస్తామని చెప్పి, మిగిలిన సౌకర్యాల కల్పనలో కూడా కార్పొరేషన్ వారి యొక్క చొరవ ఉంటుందని చెప్పి ఇందాక ఇప్పుడే శాసనసభ్యులు గారు చెప్పినట్లుగా నిజానికి కార్పొరేషన్ యొక్క నిధుల కొరత కొంత ఉండడంతో మేము కూడా ఎక్కువగా ఇప్పుడు చేయలేకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా దీన్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయడానికి కార్పొరేషన్ నుంచి అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ.
గత 4 సంవత్సరాల కిందట 21 మనకి ప్రకృతి వైపరీత్యం కరోనా ఇబ్బంది పెట్టింది. మనకి నిమజ్జనం చేసుకునే ప్రదేశం గతంలో మనం ఒక కాలువ పెన్నా నుంచి నీళ్లు బయటకు వచ్చే ఒక కాలువలో చేసేవాళ్ళం. చాలా ఇబ్బంది, ఇరుగ్గా ఉండేది. సో ప్రకృతి ఆ రోజు కరుణించి ఈ నెల్లూరు చెరువుకి గణేష్ నిమజ్జనం నెల్లూరు నుంచి 21వ సంవత్సరంలో తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాని కారణంగా ఇక్కడ నిమజ్జన కార్యక్రమాన్ని విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసింది. అప్పుడు ప్రభుత్వం ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించకూడదని చెప్పి దానికి ఆటంకం కల్పించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే దాన్ని ఎదిరించి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి రాష్ట్రంలో ఉండే గణేష్ ఉత్సవాలు నిర్వహించే వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక ఉద్యమం చేసి కొన్ని నియమ నిబంధనలతో 5 అడుగుల విగ్రహాన్ని పెట్టి ఆ నియమ నిబంధనలు పాటిస్తూ అదే రోజు నిమజ్జనం చేసే కార్యక్రమం తీసుకొచ్చి నెల్లూరు చెరువులో మనం నిమజ్జనం చేయడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం సహకారం అందించకపోయినా మేమే విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను అడిగి కొంత ధనం వెచ్చించి ప్రొక్కులు జేసీబీలు పెట్టి రూట్లు బాగా చేసుకొని మేమే గజ ఈతగాళ్ళను పెట్టుకొని ఏర్పాటు చేసాం. పక్క సంవత్సరం ప్రకృతి కరుణిచ్చింది, శ్రీధర్ రెడ్డి కరుణిచ్చాడు, దీనికి గణేష్ ఘాట్ అని నామకరణం చేశాడు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాట్ అని ఈ నెల్లూరు నగరంలో వినాయక చవితి నిర్వాహకులకే కాకుండా హిందువులకి ఒక ప్రత్యేకమైనటువంటి వసతి కల్పించిన ఘనత మాత్రం శ్రీధర్ రెడ్డిదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారికి హృదయపూర్వకంగా గణేష్ భక్తులందరూ విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితిన హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గణేష్ ఘాట్ ఏర్పాటు చేయడమే కాకుండా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఏదైతే చెప్పిందో, ఏదైతే అడిగిందో దాన్ని క్రమం తప్పకుండా నేను చేస్తాను, విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఏమి ఆదేశిస్తే అది నేను చేస్తానని చెప్పి చిత్తశుద్ధితో వారు చేస్తున్న ప్రయత్నానికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.